హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ చిలుక ప్రశాంత్. ఫ్రెండ్స్, చాలామంది అయితే గ్రూప్-2 ఎగ్జామ్ జరుగుతుందా జరగదా, గ్రూప్-2 ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా, అసలు గ్రూప్-2 ఎగ్జామ్ జరిగే అవకాశం ఉందా, అసలు గ్రూప్-2 ఎగ్జాము జరుగుతుంది అనుకున్న సమయంలో ప్రతిసారి ఏదో ఒక అడ్డంకిగా ఏర్పడుతుంది ఇష్యూ. మనకు గ్రూప్-2 వచ్చేసి 2022 డిసెంబర్ వచ్చింది నోటిఫికేషన్. డిసెంబర్ 2022లో వచ్చిన ఈ నోటిఫికేషన్కి 2023 ఆగస్టులో జరగాలి ఎగ్జామ్స్. కొంతమంది రాత్రికి రాత్రే పెద్ద భారీ ర్యాలీలు తీసి మాకు ఎగ్జామ్స్కి టైం సరిపోవట్లేదు, సిలబస్ పెద్దగా ఉంది, ఎగ్జామ్ను వాయిదా వేయండి అని లొల్లి లొల్లి చేసినారు కొంతమంది. ఆ లొల్లి కారణంగా ఆ కొంతమంది యొక్క అభ్యర్థుల యొక్క నిర్ణయము టీజీపీఎస్సి ముట్టడితోని ప్రభుత్వం దిగివచ్చి కొంతమంది అవకాశవాదుల వల్ల ఎక్కువ మందికి టైమును వృధా చేసేసి టీజీపీఎస్సి నిర్ణయంతో ప్రభుత్వం ఎగ్జామ్ను వాయిదా వేసింది. ఎగ్జామ్ను వాయిదా వేసి మళ్ళీ నిర్వహించే టైంకి ఎలక్షన్స్ కోడ్ పడ్డది. మళ్ళీ ఆ టైంలో మళ్ళీ ఎగ్జామ్ పోస్ట్పోన్ చేసినారు. మళ్ళీ ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్లో అన్నారు, మళ్ళీ ఎగ్జామ్ పోస్ట్పోన్ అయింది. మళ్ళీ ఎగ్జామ్ వచ్చేసి 2024 ఆగస్టులో అన్నారు. మళ్ళా కొంతమంది అవకాశవాదులు లొల్లి లొల్లి చేయడం వలన మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ఇంటి చుట్టూ తిరిగి, మంత్రుల ఇంటి చుట్టూ తిరిగి పోస్ట్పోన్ చేయించుకున్నారు కొంతమంది. ఆ కొంతమంది వల్లనే ఈరోజు నోటిఫికేషన్ 2 సంవత్సరాలు సాగదీయబడింది. ఇది మీ అందరికీ తెలుసు, ఎవరెవరు ఎన్ని రాజకీయాలు చేసినారో ఏం జరిగిందో అందరికీ తెలిసిన విషయమే. ఆ పాత విషయాలకు నేను పోదలుచుకోలేదు. సో ఇన్ని కారణాల వల్ల, ఇన్ని తతంగాల వల్ల ప్రతిసారి గ్రూప్-2 పడి చస్తూ లేస్తూ, పడి చస్తూ లేస్తూ బ్రతికించుకోవడానికి పడి చస్తూ లేస్తూ తన ప్రయత్నం చేసుకుంటుంది ఎగ్జామ్. అయితే ఈ రోజున గ్రూప్-2 నిర్వహించడానికి టీజీపీఎస్సి సిద్ధంగా ఉండింది. ఈ టైంలోనే చాలామంది మాకు ఇదే డేట్ రోజున ఏదైతే ఈ యొక్క డిసెంబర్ 16, 15, 16 తారీఖులో జరిగే గ్రూప్-2 ఎగ్జామ్ రోజున 16వ తారీఖు మాకు ఆర్ఆర్బి ఎగ్జామ్ ఉంది, ఇంకేదో బ్యాంక్ ఎగ్జామ్ ఉందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సో మళ్ళొకసారి దీన్ని పోస్ట్ పోన్ చేయించే ప్రయత్నం చేస్తున్నారు, మరొకసారి దీన్ని వాయిదా వేసే ప్రయత్నం జరగాలని కోరుకుంటున్నారు కొంతమంది. అయితే టీజీపీఎస్సి ఈరోజు న్యూస్లో క్లారిటీ ఇచ్చింది. ఎట్టి పరిస్థితిలో ఎగ్జామ్ను పోస్ట్ పోన్ చెయ్యము, అనుకున్న షెడ్యూల్ ప్రకారము డిసెంబర్ 15, 16 తారీఖులో Group-2 ఎగ్జామ్ నిర్వహించబడుతుంది. ఆల్రెడీ సెంటర్స్ సెలెక్ట్ అయిపోయినాయి, ఆల్రెడీ హాల్ టికెట్స్ ప్రింట్ అయిపోయినాయి, ఆల్రెడీ దానికి సంబంధించిన ఎగ్జామ్ సంబంధించిన ప్రతి ప్రతి పని కూడా గ్రౌండ్ వర్క్లో జరిగిపోతూనే ఉన్నది. సో ఎలాంటి అపోహలకు పోకండి, ఎలాంటి మాటలు నమ్మకండి. సీరియస్గా చదివే వాళ్ళు పుస్తకాల మీద ఇంట్రెస్ట్ పెట్టి చదువుకోండి. ఎక్కడ కూడా వాయిదాకు అనుకూలమైన పరిస్థితి లేదు అని చెప్పడం జరిగింది. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఒక అవకాశం ఇస్తే మేము ఆర్ఆర్బి రాస్తాం, ఇటు Group-2 రాస్తాం, ఒక్క అవకాశం రెండు ఉద్యోగాలు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని తీసుకొని రాజకీయ రంగు పులిమే ప్రయత్నం చేస్తున్నాయి కొన్ని పేపర్లు. ఆ పేపర్లు ఎంతో మీకు కూడా తెలుసు. ఇది 2022 డిసెంబర్లో వచ్చిన నోటిఫికేషన్. దగ్గర దగ్గర ఇప్పుడు డిసెంబర్కి 2 సంవత్సరాలు. ఈ 2 సంవత్సరాల నుండి ఎంతోమంది అభ్యర్థులు గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు లాంగ్ లీవ్ పెట్టి చదువుకుంటున్నారు. ప్రైవేట్ సెక్టర్ చేసేవారు కూడా ఉద్యోగాలు వదులుకొని ఒక ఉద్యోగం సాధించుకుంటే లైఫ్ సెటిల్ అయిపోతుంది అనుకున్న వాళ్ళు కూడా చాలామంది చదువుతున్నారు. చాలామంది కోచింగ్ సెంటర్లో బాగా కష్టపడి కోచింగ్ తీసుకొని రీడింగ్ హాల్కే పరిమితం అయిపోయి ఎన్నో డబ్బులు వెచ్చించి కుటుంబానికి దూరం అయిపోయి కుటుంబ పరిస్థితులు చూస్తూ కష్టపడుతూ చదువుతూ ఉద్యోగం సాధించాలని నిద్ర లేకుండా పస్తులుండి చదివే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి వీళ్ళందరి యొక్క కష్టం శ్రమను పరిగణలోకి తీసుకోవాలా? కొంతమంది మాకు 2 ఎగ్జామ్లు ఉన్నాయి ఆ రోజు ఈ రోజు అన్న వాళ్ళని పరిగణలోకి తీసుకోవాలా? ఎటు పరిగణలోకి తీసుకోవాలో ఒకసారి కామెంట్ బాక్స్లో మీరు తెలియజేయండి. నేనేమంటానంటే ఇక సాగదీసిన కాడికి చాలు. కొన్ని అవకాశవాదులు చాలా ఎగ్జామ్ని సాగదీసినాయి, లేకపోయింటే ఈ టయానికి ఎగ్జామ్ రిజల్ట్ వచ్చుతూ ఉండే, చాలామంది ఉద్యోగాలు పొందుతూ ఉండే ఈ నోటిఫికేషన్లో. ఇంకా దీన్ని సాగదీయద్దు, ఎగ్జామ్ నిర్వహించాలి. ఎందుకంటే సమయం వృధా చేసుకోవద్దు, సమయం పోతే మళ్ళీ తిరిగి రాదు. నోటిఫికేషన్స్ ఒకేసారి పడతాయి, పదే పదే పడాయి. పడ్డప్పుడే ఉపయోగించుకోవాలి. పడనప్పుడు అయ్యో ఏ ఉద్యోగ అవకాశాలు లేవని లొల్లిపెట్టే బదులు ఎగ్జామ్స్ ఉన్నాయి, అవకాశం ఉన్నది అన్నప్పుడు చక్కగా చదువుకొని ఉద్యోగం పొందడం అనేది చాలా మంచి లక్షణం. ఇంకోటి ఏంటంటే చాలామంది అన్న ఓయూ క్యాంపస్లో మళ్ళీ లొల్లి తయారు కాబోతుంది, చాలామంది ఈ ఎగ్జామ్ పైన నిరసన వ్యక్తం చేయబోతున్నారు. ఎందుకంటే అదే రోజున బ్యాంక్ ఎగ్జామ్ ఉంది, అదే రోజున Group-2 ఎగ్జామ్ ఉంది, ఒక అవకాశము 2 ఎగ్జామ్స్ అనే ఆలోచనతో ముందుకు వస్తున్నారన్న, మరి ఇది జరగకపోవచ్చు అని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. తమ్ముళ్ళు నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా జరుగుతుంది Group-2, దాంట్లో నో డౌట్. మీరు చదవండి. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయదు టీజీపీఎస్సీ. ఎందుకంటే ఒక ఎగ్జామ్ను వాయిదా వేస్తామని ఆలోచన టీజీపీఎస్సీకి ఉంటే టీజీపీఎస్సీ వెబ్సైట్ల ఎగ్జామ్కు గ్రూప్ 2 ఎగ్జామే కావచ్చు, ఏ ఎగ్జామే కావచ్చు, ఆ ఎగ్జామ్కి సంబంధించిన ఏ అప్డేట్ పెట్టదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక నెల రోజుల ముందు నుండి ఏ అప్డేట్ పెట్టదు. ఇప్పుడు చూడండి, మనకు ఒక వారం రోజుల క్రితమే OMR sheet dummies sample OMR sheet upload చేసింది. ఈ విధంగా OMR sheet ఉంటుంది అని చెప్పింది. మళ్ళీ 2 రోజులకే టైం టేబుల్ను ప్రకటించింది. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు మార్నింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసి రెండో పేపర్ మధ్యాహ్నం 3 గంటలకెళ్ళి 5:30 వరకు అని టైం షెడ్యూల్తో సహా డేట్తో సహా మళ్ళీ పీడిఎఫ్స్ అప్లోడ్ పెట్టింది చూసుకోవడానికి అభ్యర్థులకు. ఇట్లా ప్రతిసారి ఏదో ఒక ఇన్ఫర్మేషను అభ్యర్థులకు అందిస్తూ ఆ ఎగ్జామ్ జరుగుతుంది అనే ఇన్ఫర్మేషను ఇండైరెక్ట్గా చెప్తూనే ఉంటుంది టీజీపీఎస్సీ వెబ్సైట్ నుండి టీజీపీఎస్సీ వారు. సో ఎక్కడ కూడా ఎగ్జాము జరగకపోవడానికి అవకాశం లేదు, జరగడానికే 100% స్కోప్ ఉంది. మీరు ఇది నమ్మండి. చాలామంది వాళ్ళ అవసరాల కోసము, వాళ్ళ ఇక లీడర్షిప్ క్వాలిటీస్ కోసము కొన్ని విషయాలను గట్టిగా పట్టేసుకొని వాటిని ఉద్యమ రూపంగా మలచాలని చూస్తారు. వాటికి అట్రాక్ట్ కాకండి, వాటికి ఆకర్షించుకోకండి. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నా, 10 సంవత్సరాల కాంచెలు నోటిఫికేషన్స్ లేవు, 10 సంవత్సరాల కాంచెల్ని మంచి ఉద్యోగాలు లేవు. ఇది ఒక మంచి అవకాశం, చదవండి. ఇప్పుడు ఉదాహరణకి ఈ రోజున మన పేపర్లో చూసినట్టయితే గ్రూప్ 2 ఎగ్జామ్ అయినా, గ్రూప్ 1 ఎగ్జామ్ అయినా, గ్రూప్ 3 ఎగ్జామ్ అయినా, గ్రూప్ 4 ఎగ్జామ్ అయినా అప్లై చేసే వాళ్ళు లక్షలలో ఉంటున్నారు. కానీ ఎగ్జామ్ రాసే వాళ్ళు కేవలం 50% ఉంటున్నారు. ఇలా చూసినట్టయితే మనకు బెస్ట్ ఉదాహరణ గ్రూప్ 3, 5,40,000 మంది అప్లై చేస్తే, 5,40,000 మంది అప్లై చేస్తే 2,60,000 మంది రాసినారు. అంటే 50% పీపుల్ యాబ్సెంట్ అయిపోయారు. 50% అభ్యర్థులు యాబ్సెంట్ అయిపోయారు. ప్రధాన కారణం ఏంటి ఎవరికి తెలియదు. కొంతమందికి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, కొంతమందికి సెంటర్స్ దూరం పడడం వల్ల కావచ్చు, కొంతమందికి చదవలేక అప్లై చేసినాము సరైన ప్రిపరేషన్ లేదు, అవసరమా వెళ్ళి రాయడం అనుకోవచ్చు. సో ఇక్కడ మీకు ఏమర్థమవుతుంది, సీరియస్గా చదివే వాళ్ళకి, వాళ్ళకు సీరియస్గా చదివే వాళ్ళకే విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ టైంపాస్ రాసే వాళ్ళకి హాఫ్ హాఫ్ ప్రిపరేషన్ అయ్యి సగం సగం ప్రిపరేషన్ అయ్యి రాసే వాళ్ళకి అవకాశాలు లేవు. ఇక్కడ ఫుల్గా ఎవరైతే 100%లో 85% ప్రిపరేషన్ గట్టిగా చేసిన వాళ్ళకి ఇక్కడ అవకాశాలు ఉంటుంటాయి ఉద్యోగం పొందడానికి. ఇంతవరకు జరిగిన ఎగ్జామ్స్లో గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, హాస్టల్ వెల్ఫేర్ కావచ్చు, ఏ ఎగ్జామ్ అయినా కావచ్చు, ఇప్పటివరకు జరిగిన దాంట్లో 100కి 80% ఎక్కడ కూడా అటెండెన్స్ జరగలేదు. ఎగ్జామ్ అటెండెన్స్ కేవలం 100%లో 51-52% జరిగింది. అభ్యర్థులందరూ హాజరైన వాళ్ళు. కేవలం డిఎస్సికి 2,60,000 మంది రాస్తే 2,50,000 మంది పార్టిసిపేట్ చేసినారు ఎగ్జామ్లో. అంటే 100కి 88% వెళ్ళిపోయింది. అంటే ఒక డిఎస్సికి చూపించినంత ఇంట్రెస్ట్ నిరుద్యోగులు మళ్ళీ ఏ ఎగ్జామ్లో చూపించలే. ఇది మీరు గమనించాలా. ఎందుకంటే గ్రూప్ 2 అయినా 3 పేపర్లు, గ్రూప్ 1 అయినా 7 పేపర్లు, మరి గ్రూప్ 2 అయితే 4 పేపర్లు, గ్రూప్ 4 అయితే 2 పేపర్లు. ఈ విధంగా పేపర్ కఠినత్వం, పేపర్ హార్డ్నెస్ ఈ విధంగా ఉందని భయపడడమేమో ఒకటి కారణం కావచ్చు. కాబట్టి నేను ఒకటి మరొకసారి చెప్తున్నా, పేపర్ ఎలా వచ్చినా కానీ రాసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కొద్దిగా కష్టపడితే ఉద్యోగం వస్తుంది, దాన్ని మీరు అర్థం చేసుకోండి. అంతే తప్ప ఎవరో వాయిదా వేయమని మిమ్మల్ని రండి బయటికి రండి మాట్లాడదాం వాయిదా వేయమని లొల్లి పెడదామంటే వెళ్ళకండి. ఈ టైంలో మీ పుస్తకాలు వదులుకోకండి, మళ్ళీ సమయం మీకు రాదు. ఎవరి మాటలకు అట్రాక్ట్ కాకండి, ఎవరి మాటలకు మీరు ప్రేరేపించబడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ముందట ఉంది ఎగ్జామ్. ఖచ్చితంగా ఎగ్జామ్ డిసెంబర్ 15th 16th ఖచ్చితంగా జరుగుతుంది గ్రూప్ 2. వేరే ఆలోచన లేదు టీజీపీఎస్సీకి. ఈ రోజైతే పేపర్ల క్లారిటీ ఇచ్చినారు. కావాలంటే ప్రతి ఒక్కరు ఈరోజు పేపర్ చూసుకోండి, న్యూస్ అదే ఉంది. ఓకే అండి, ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.